అమ్మా సుమితా సబర్వాల్ గారు, నీకు ఒక బహిరంగ లేఖ. మీరు గత నాలుగు రోజుల క్రితం వికలాంగులు సివిల్స్కు పనికిరారు అని అన్నారు. వికలాంగులకు పైలట్ ఉద్యోగం ఇస్తే చేస్తారా అంటూ అమాయకంగా ప్రశ్నించావు. నిజానికి వికలాంగులే కాదు, మహిళలు కూడా శ్రమతో కూడుకున్న వృత్తులకు పనికిరారని, కేవలం ఇంటి పనులు మాత్రమే చేయాలని ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ చెప్పింది గుర్తుందా నీకు? మనువాదం అదే చెబుతుంది కదా మరి. దాని ప్రకారం నువ్వు వంటింట్లో పనులైనా చేయాలి. పోనీ అదనంగా ఆలోచిస్తే మేము పైలట్ ఉద్యోగానికి ఎట్లాగో పనికిరాము, కానీ అదే విమానంలో నీవు ఎయిర్ హోస్టెస్ డ్యూటీ చేసుకోవచ్చు. అందంగా ఉన్నావు కనుక అందాల పోటీలోనైనా పాల్గొనవచ్చు, లేదా ఒక సినిమా హీరోయిన్గానైనా కనీసం జూనియర్ ఆర్టిస్ట్గానైనా పని చేసుకోవచ్చు. నీకెందుకమ్మా సివిల్స్? పురుష అధికారులతో సమానంగా పరిగెత్తగలవా? పురుష అధికారులతో సమానంగా లాంగ్ జంప్, హై జంపులు చేయగలవా? నువ్వు చేయలేని పనులు చాలా ఉన్నాయి మరి. ఐఏఎస్ అధికారిగా నీవు ఏం చేయగలుగుతావు? నీకొక విషయం చెప్తా విను. నిజానికి వికలాంగుల పుట్టుకకు కారణాలు లోతుల్లోకి వెళ్ళితే అర్థమవుతుంది. నీలాంటి ఆడబిడ్డలు గర్భిణీలుగా ఉన్నప్పుడు వారికి పోషకాహారం సరిగా ఇవ్వలేనప్పుడు వారికి పుట్టే బిడ్డలు వికలాంగులుగా పుట్టే అవకాశం ఉంటుంది. దీనికి సమాజానిదే బాధ్యత కదా సుమితమ్మ. మనుధర్మం ఆచరిస్తున్న ఈ దేశానికి గర్భిణికి పోషకాహారం ఇవ్వాలనే సోయి ఉండదు. ఈ దేశంలో మహిళ ఆరోగ్యం ఎవరికీ పట్టదు. నీవు మహిళవే, నీకు అర్థం కాలేదు. వికలాంగులు సివిల్స్కు పనికిరారు అని అంటే వికలాంగులు దేనికి పనికొస్తారో నువ్వు తేల్చు మరి. అమ్మా, నిజానికి ఏదో ఒక వైకల్యం ఉన్నప్పుడు అది పోను మిగతా విషయాలలో ఆ మనిషి చాలా ప్రతిభ కలిగి ఉంటాడు. ఈ విషయం నీకు అర్థమైదలేదు. వికలాంగుల పట్ల నీకు ఎలాంటి సానుభూతి లేదు. వికలాంగుల వికలాంగుల పుట్టుకకు కారణం తెలియని నీవు ఎట్లా ఐఏఎస్ అయినవో తెలియదు.
Jessica, and I'm being completely alert, a hundred and ten percent. And that for me is, is pretty draining, but it is so incredibly freeing and empowering to be in the sky, to be limitless.
నిజానికి నీవే ఒక మానసిక వికలాంగురాలివి. వికలాంగుల పుట్టుక జరిగినప్పుడు దానివల్ల బాధపడుతున్నది ఎవరు? ముందుగా వికలాంగులుగా పుట్టిన బిడ్డ, తల్లిదండ్రులు, కుటుంబము వేదన అనుభవిస్తారు. తర్వాత ఆ బిడ్డ ఆ బిడ్డ పెరుగుతున్న క్రమంలో ఎంతో క్షోభను అనుభవిస్తారు. తర్వాత వికలాంగులకి వివాహము కావాలి, పిల్ల లేదా పిల్లగాడు దొరకరు. ఒకవేళ దొరికిన వారి బతుకు దుర్భరం. ఆ వికలాంగుల జంట కూడా మళ్ళీ ఒక సకలాంగులకు జన్మనిస్తుంది, ఇవ్వాల్సిందే కదా. అప్పుడు వారిని పోషించడం ఇబ్బందే కదా. మరి అలాంటప్పుడు ఆ జీవితం ఎంత నరకంగా ఉంటుందో నీకు ఏమైనా అర్థమవుతుందా అమ్మా? ఒక పని చేయండి, దీనికంటే పుట్టగానే వికలాంగులను చంపడానికి నీ పలుకుబడితో ఒక చట్టం చేయించు తల్లి, నీకు పుణ్యముంటది. చేసినా చేస్తావులే, పురుష సమాజం ఎట్లాగో అర్థం చేసుకోలేదు, అమ్మవు కదా, నీకైనా అర్థం కావాలి కదా. పైగా ఐఏఎస్ అధికారివి, సమాజాన్ని మొత్తం చదివి ఉండాల్సిన దానివి. మేము ఏమంటున్నామంటే సామర్థ్యమున్న వాళ్ళనే ఉద్యోగాలలో పెట్టాలని మాట్లాడుతున్నావు. సామర్థ్యానికి నిర్వచనం తెలుసా? పైలట్ ఉద్యోగం వికలాంగులు చేయలేరు, నిజం. మేము అవి కోరడం లేదు. మరి వికలాంగులు చేయగలిగే ఉద్యోగాలు అయితే చాలా ఉన్నాయి కదా. నిజానికి ఐఏఎస్తో పాటు చాలా ప్రభుత్వ ఉద్యోగాలు వికలాంగులు చేయగలిగినవే. వికలాంగులు చేయగలిగే ప్రభుత్వ ఉద్యోగాలు మొత్తం వికలాంగులకు వదిలేయాలి. వికలాంగులను నింపగా మిగిలిన ప్రభుత్వ ఉద్యోగాలు సకలాంగులకు చేయాలి. వికలాంగుల దంపతుల బిడ్డలకు రిజర్వేషన్ ఇవ్వాలి. విద్యార్హతలు లేని వికలాంగులకు కనీసం అటెండరు స్థాయి ఉద్యోగమైనా కల్పించాలి. ఖాళీలు లేకుంటే అటెండరుకు ఇచ్చే జీతమైనా ఇవ్వాలి. వీటిని ప్రభుత్వంతో ఒప్పించు స్మితా సబర్వాల్. వికలాంగులను అవమానించినందుకు పాప పరిహారం ఇది. వికలాంగులను పుట్టగానే చంపడమో ప్రభుత్వ ఉద్యోగ కల్పన రెండిట్లో ఏది తేల్చుకుంటావో నీ విచక్షణకు వదిలేస్తున్నాం వదిలేస్తున్నాం.